చాలా కాలం తర్వాత ఫుల్ బిజీగా కనిపిస్తున్నారు స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టి. బాహుబలి తర్వాత వరుస ఫెయిల్యూర్స్ తో ఇబ్బంది పడ్డ ఈ బ్యూటీ ఇప్పుడు ఒకేసారి రెండు సినిమాల షూటింగ్లతో బిజీగా ఉన్నారు. ఇదే జోరులో సీక్వెల్ ని కూడా పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారు.
బాహుబలి షూటింగ్ టైంలోనే సైజ్ జీరో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన అనుష్క శెట్టి కెరియర్ ను రిస్క్ లో పడేసుకున్నారు. ఆ సినిమా కోసం బరువు పెరిగిన అనుష్క తర్వాత నార్మల్ లుక్ లోకి రావడంలో ఇబ్బంది పడ్డారు. దీంతో అవకాశాలు తగ్గిపోయాయి. ఒకటి రెండు సినిమాలు చేసినా ఆ మూవీస్ లో అనుష్క లుక్స్ మీద విమర్శలు వినిపించాయి. ఆ తర్వాత కూడా భాగమతి, నిశ్శబ్దం లాంటి సినిమాలు చేసినా స్వీటీ రేంజ్ కు తగ్గ హిట్ మాత్రం పడలేదు. దీంతో సాలిడ్ హిట్ కోసం చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు అనుష్క శెట్టి. ఇటీవలే మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చిన అనుష్కకు అనుకున్న రేంజ్ సక్సెస్ అయితే దక్కలేదు. ప్రెజెంట్ మలయాళంలో కథానాయక్తో పాటు క్రిస్ దర్శకత్వంలో బైలింగ్వల్ మూవీ షూట్ లో నటిస్తున్నారు అనుష్క. ఈ రెండు సినిమాల షూటింగ్స్ లో ప్యారలల్ గా పాల్గొంటున్నారు. తాజాగా భాగమతి సీక్వెల్ ని కూడా లైన్ లో పెడుతున్నారు అన్న టాక్ వినిపిస్తోంది. అరుంధతి తర్వాత అనుష్క అంత పవర్ఫుల్ రోల్లో కనిపించిన సినిమా భాగమతి. అందుకే ఈ సినిమా సీక్వెల్ విషయంలో చాలా రోజులుగా చర్చ జరుగుతోంది. తాజాగా కథ ఫైనల్ చేసిన దర్శకుడు అశోక్ త్వరలోనే సినిమాను పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారు.